హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కృష్ణ ఫ్రమ్ KrishDigitals. Friends, Vinayaka Chavithi సందర్భంగా మన KrishDigitals లో మూడు ముఖ్యమైన ఆఫర్లు అయితే పెట్టడం అయితే జరిగింది. సో ఇంతకుముందు ఒక ఆఫర్ అయితే పోస్ట్ చేసాము. అది చూడని వాళ్ళు మన ఇన్స్టా ఐడిని ఫాలో చేసి మన ఆఫర్స్ అయితే తెలుసుకోవచ్చు. సో సెకండ్ ఆఫర్ ఏంటంటే, ఇప్పుడు చాలా మందికి ఆధార్ అప్డేట్ అనేది మ్యాండేటరీ అయింది. దీనివల్ల చాలా మంది ఆధార్ సెంటర్ లో క్యూ అయితే కడుతున్నారు. సో మన KrishDigitals లో మీరు ఆఫీస్ కి రాకుండానే, ఆధార్ల చుట్టూ తిరగకుండానే, లైన్ లో నిల్చోకుండానే మీ ఇంటి నుండే కేవలం మీ వాట్సాప్ ద్వారానే మీ ఆధార్ కార్డ్ అప్డేట్ అనేది చేసుకోవచ్చు. అది ఎలాగంటే, మా కింద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్ కి మీ ఆధార్ కార్డ్ అయితే పంపించండి. సో మా దగ్గర ఉండే సర్వీసులు ఏంటంటే, ఆధార్ కార్డులో అడ్రస్ అనేది చేంజ్ చేయొచ్చు. అదేవిధంగా ఆధార్ కార్డులో ఇప్పుడు కొత్తగా తెలంగాణ, అదేవిధంగా కొత్త డిస్ట్రిక్ట్ల ప్రకారం అయితే అప్డేట్ చేయొచ్చు. మీ తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ వారైనా కూడా మాకు వాట్సాప్ నెంబర్కి హాయ్ అని పెట్టి మీ ఆధార్ కార్డ్ అయితే అప్డేట్ చేసుకోండి. ఇది మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. Thank you.